మంది సేవ చేస్తున్న సమయంలో ఏమన్నా అడుగుతున్నారంటే, మీకు పైనుంచి ఏమైనా వస్తుందా బ్రదర్ అని అడుగుతున్నారు. పైనుంచి రావటం ఏంటి? ఏ పైనుంచి రావాలా అంటే తెల్లోళ్ళు ఎవరైనా మీకు ఏమన్నా సహాయం పంపిస్తున్నారా, ఏమైనా అమౌంట్ అందుతుందా అని అడుగుతున్నారు. అంటే ప్రతి ఒక్క మనిషి ఉద్దేశం ఏంటంటే, ఈ రోజులో ఉన్న ఈ సిచ్యువేషను ఏ సేవకుడైనా సంఘాన్ని కడుతున్నాడు దేనికై అంటే డబ్బు కోసమనే అడిగే వాళ్ళకు కూడా అదే అర్థమైంది కాబట్టి అదే అడుగుతున్నారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు దైవజనుడా, నువ్వైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకోవడానికి దేనికోసం ప్రయాసపడాలి?
నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
ఏమండి ఎన్ని చెప్పింది ఇక్కడ?
నీతి.
నీతి ఒకటి అన్నాడు, భక్తి రెండు అన్నాడు, విశ్వాసం మూడు అన్నాడు, ప్రేమ నాలుగు అన్నాడు, ఓర్పు ఐదు అన్నాడు, సాత్వికము ఆరు. ఈ ఆరింటిని సంపాదించుకోవడానికి ప్రయాసపడమంటుండు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఈ సేవకులుగా డబ్బు సంపాదించుకోవడం ప్రయాసపడుతున్నారు. డబ్బు ఎలా వస్తుంది? చాలామంది డబ్బు సంపాదించాలి ఏమంటున్నారంటే బైబిల్ పట్టుకుంటే చాలమ్మా సులువుగా డబ్బు సంపాదించుకోవచ్చు అనే వాళ్ళు కూడా లేకపోరు. అందుకనే బైబిల్ గ్రంథంలో కూడా డబ్బుల గురించి కాదు, ముందు ఏం చెబుతుంది, వీటిని చెప్పాడు కదా, వీటికంటే ముందు కొన్ని మాటలు మనం నేర్చుకుందాం వాటిని గురించి. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఏం చెబుతుంది చూడండి. దావీదు కుమారుడైన సొలొమోను గారు సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఏం సంపాదించుకోని చెబుతున్నాడు అక్కడ మనం ఆలోచిద్దాం. అక్కడ
జ్ఞానము సంపాదించు,
జ్ఞానాన్ని సంపాదించుకొనుము, బుద్ధిని సంపాదించుకొనుము,
బుద్ధిని సంపాదించు.
నా నోటి మాటలను మరవకము, వాటి నుండి తొలగిపోకము, జ్ఞానమును విడవక
నా నోటి మాటలను మరవకూడదు, వాటి నుండి తొలగిపోకము, జ్ఞానాన్ని విడిచిపోక
ఉండిన ఎడల ఉండిన ఎడల అది నిన్ను కాపాడును.
ఉండిన ఎడల అది నిన్ను కాపాడిద్ది. చూసారా అండి, ఏం సంపాదించుకోవాలంటే ఫస్ట్ జ్ఞానం అంటుండు. ఏ జ్ఞానము? లోక జ్ఞానమా? లోక జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే బైబిల్ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏమంటే ఏదో ఒక చదువు అనేది ఉంటుంది కాబట్టి ఆ చదువుతోనైనా లోక జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. మామూలుగా లోక జ్ఞానం చదువుకోపోయినా కానీ వస్తూనే ఉంటుంది ఆటోమేటిక్గా, చిన్ననాటి పిల్లల్ని మనం చూస్తూ ఉంటుంటే. ఏమండి, కానీ ఇక్కడ జ్ఞానాన్ని సంపించు సంపాదించుకోమంటే ఏ జ్ఞానం అంటే బైబిల్లో ఉన్న జ్ఞానం. మరి దాన్ని ఎలా సంపాదించుకోవాలి అంటే పరిశోధనతో, పరిశీలించి పరిశోధనతో ఎక్కడైతే జ్ఞానం బైబిల్లో ఉన్నదున్నట్టుగా ప్రకటించబడుతుందో అక్కడికి వెళ్ళి నేర్చుకొని సంపాదించుకో. అలా సంపాదించుకుంటే ఏమొస్తుందట? చదువు ఏం చదివారు ఇప్పుడు?
నీ సంపాదన అంతా ఇచ్చి
నీ సంపాదన అంతా ఇచ్చి ఆ వాక్యాన్ని నేర్చుకోండి, సంపాదన అంత ఇచ్చి నేర్చుకుంటారు నాయన అంటే సంపాదించుకొని వస్తువులు కొనుక్కుంటున్నారు.
బుద్ధిని
చూసారంటే బైబిల్కి వ్యతిరేకమైనా కాదా? దేవుడు ఏమంటున్నాడు? నీ సంపాదన అంతా ఇచ్చేసి జ్ఞానాన్ని నేర్చుకో అంటున్నాడు. అంటే మన సంపాదన అంతా ఇవ్వాలా దేవుడికి? అవసరమైతే ఇవ్వాలండి, కానీ మనం ఇవ్వలేని పరిస్థితి. కనీసం మనం జ్ఞానాన్ని నేర్చుకోవాలని కొంత అయినా మన ధనాన్ని ఖర్చు పెట్టి, ఇప్పుడు ఖమ్మంలో మీటింగ్ జరుగుతుంది అనుకోండి, అక్కడికైనా వెళ్ళాలి, ధనాన్ని ఖర్చు పెట్టైనా అక్కడికి వెళ్ళైనా జ్ఞానాన్ని నేర్చుకోవాలి. లేదా మరి విశాఖపట్నంలో అక్కడ కనుక ఒక ఆరు రోజులు కానీ ఒక మూడు రోజులు కానీ సభలు సెమినార్ జరుగుతుంది అనుకో, అక్కడికి కూడా మనం ధనాన్ని ఖర్చు చేసుకొని ఈ విధంగా డబ్బు అనేది ఖర్చు పెట్టి ఎక్కడైతే దైవ జ్ఞానం బోధించబడుతుందో అక్కడికి వెళ్ళి నేర్చుకోమని బైబిల్ చెబుతుంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే బైబిల్ నేర్చుకోవడం పక్కన పెట్టి డబ్బు సంపాదించడానికి ప్రయాసపడుతున్నారు. కానీ